నమస్తే అండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు మిరపనార అయితే వేయడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ 20 రోజులు, 25 రోజులు అయితే అవుతుంది.
हय हय, माहीत आहे पवन.
సో ఇప్పుడు వచ్చేసి మనకు మొదటి పిచికారి, అదేవిధంగా రెండు పిచికారీలో మనకు కింది ముడత పై ముడత పోవాలి, అదేవిధంగా ఆకు మెత్తదనం రావాలి, గ్రోత్ రావాలంటే ఏ మందులు పిచికారి చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము.
आम्ही इकडे तानू.
ఖచ్చితంగా ఇలాంటి మిరప పంటకు సంబంధించిన ప్రతి ఒక్క వివరాలు అనేవి మా ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన పేజ్ని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఫస్ట్ స్ప్రేలో మనకు ముడతగిన కనిపించినట్లయితే తక్కువ ఖర్చులో మనకు మోనోక్రోటోఫాస్ దొరుకుతుంది. దీంట్లో 36% ఏదైతే మోనోకిల్ కానీ యూపీఎల్ వల్ల మోనో కానీ ఇలా దొరుకుతుంది. దీంట్లో మోనోక్రోటోఫాస్ 36% ఉంటుంది. ఇది వచ్చేసి మనకు అన్ని రకాల రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా మనకు కింది ముడత కానీ పై ముడత కొద్ది వరకు ఉన్నట్లయితే కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఆకు లేతగా వస్తుంది, మొక్క అనేది షైనింగ్ కనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ స్ప్రేలో మోనోక్రోటోఫాస్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు తెగులు కానీ కనిపిస్తే అక్కడక్కడ ఖచ్చితంగా ఫస్ట్ వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి తెగులు కనిపిస్తుంది. తెగుళ్ళల్లో మనకు సాఫ్ అనేది వేసుకోండి. దీంట్లో కార్బండిజం మ్యాన్కోజిప్ అనే టెక్నికల్ ఉంటుంది సాఫ్లో. కాబట్టి తెగుళ్ళు కానీ అటాక్ అయినట్లయితే కూడా తెగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. ఇవి రెండైతే తీసుకోండి. ఇవి ఫస్ట్ స్ప్రేలో రెండు తీసుకున్నట్లయితే మొక్కకు ఎలాంటి తెల్లదోమ పచ్చదోమ నుంచి రసం పీల్చే పురుగుల నుంచి రక్షణ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి తెగుళ్ళ ఉధృతి కానీ ఉన్నట్లయితే తెగుళ్ళను కూడా మనకు ఫస్ట్ స్ప్రేలోనే కంట్రోల్ చేసుకున్నట్లయితే ఉంటుంది అన్నమాట. సో సెకండ్ స్ప్రేలో మనకు ముడతగిన ఎక్కువ కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు కాన్ఫిడర్ తీసుకోండి. కాన్ఫిడర్ వల్ల మనకు తెల్లదోమ పచ్చదోమ ఈ రసం పీల్చే కింది ముడత కానీ పై ముడత కానీ త్రిప్స్ అటాక్ ఉన్నట్లయితే కూడా పోతుంది. దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ అండ్ టెక్నికల్ ఉంటుంది. సో దీంతో పాటు మనకు మొక్క గ్రోత్ రావాలి, మంచి షైనింగ్గా కనిపించాలంటే మనకు బయోటైక్స్ తీసుకోండి. బయోటైక్స్ వల్ల మనకు గ్రోత్ వస్తుంది, మంచి పచ్చదనం వస్తుంది, మొక్క షైనింగ్ వస్తుంది, ఆకు అనేది లేతగా రావడం జరుగుతుంది అనమాట, కొత్త ఇగురు రావడం జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా ఈ రెండో స్ప్రేలో మీరు కాన్ఫిడర్ బయోటైక్స్ తీసుకోవచ్చు. లేకపోతే రెండో స్ప్రేలో కూడా మీరు మోనోక్రోటోఫాస్ ఎక్కువ ఉధృతి ఉన్నట్లయితే లాన్సర్ కూడా కలుపుకోండి. మోనోక్రోటోఫాస్లో మీకు లాన్సర్ కూడా కలుపుకొని కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. దీంతో తెల్లదోమ పచ్చదోమ అని అన్ని రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. కింది ముడత పై ముడత కూడా మనకు లాన్సర్ గోల్డ్తోని మోనోక్రోటోఫాస్ మిక్స్ చేసుకుని వేసుకున్నట్లయితే కూడా మనకు కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఇవి ఫస్ట్ రెండు స్ప్రేలలో ఖచ్చితంగా ఇవి కానీ యూజ్ చేసుకున్నట్లయితే మొక్క మంచి షైనింగ్గా వస్తుంది, అదేవిధంగా కొత్త ఇగురు వస్తుంది, అదేవిధంగా తెల్లదోమ పచ్చదోమ కింది ముడత పై ముడత ఉన్నట్లయితే కూడా మనకు కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఇలాంటి మిరపకు సంబంధించిన వివరాలు అనేది మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you watching this video. ఇలాంటి వీడియోస్ అనేది ఖచ్చితంగా మనం ఇక్కడ నుంచి మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఇన్ఫర్మేషన్ నచ్చుతూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు ఫస్ట్ స్ప్రేలో సెకండ్ స్ప్రేలో ఏ మందులు పిచికారి చేసుకున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you watching this video.